దోస్తులు అందరు ఎట్లుండ్రు మరి? మంచిగా ఉన్నారులే. ఇవాళ అయితే నేను మన మిద్దె తోటను చూపిస్తూ, మనం ఏంటి తోట అంటే అయితే మామిడి తోట, లేదంటే చెరుకు తోట, లేదంటే వరి పంట, లేదంటే కూరగాయల తోట ఇలా ఉంటుంది. కానీ మన మిద్దె తోట అంటే ఏంటి, అన్ని రకాలు ఉంటాయి. ఏమంటారు, అవునా కదా? మన మిద్దె పైన కూరగాయలు ఉంటాయి, పూల మొక్కలు ఉంటాయి, ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి, అవుట్డోర్ ప్లాంట్స్ ఉంటాయి. పూలు పూసేటివి ఉంటాయి, పూలు పూయనివి కూడా ఉంటాయి, ఆకులను చూసుకుంటే అందంగా ఉండేటివి ఉంటాయి. దాంట్లో పండ్ల మొక్కలు ఉంటాయి, ఆకుకూరలు ఉంటాయి. ఇదే కదా మన మిద్దె తోటకి అందం. ఏమంటారు, అవునా కదా? ఈ యొక్క మిద్దె తోట ఇచ్చేటువంటి అందం, మిద్దె తోట ఇచ్చేటువంటి సాటిస్ఫాక్షన్ ఏది ఇవ్వదు కదా. మొక్కలంటే ఇష్టం ఉన్న వాళ్ళకి ఒక వెయ్యి రూపాయలు ఇచ్చి ఏం కొనుకొచ్చుకుంటాము అంటే చీర అనరు ఆడవాళ్ళైనా కానీ, ఒక మొక్కను, ఒక కుండీనో, ఓ నాలుగైదు విత్తనాల ప్యాకెట్లో, ఎరువులో అంటారు. అంతేగాని ఒక పట్టు చీర కావాలనో, ఓ నగలు కావాలనో అనరు. మా చిన్నోడు అదే అంటాడు, అమ్మ నీకు డబ్బులు ఇచ్చేసి ఏం కొనుకొచ్చుకుంటావంటే చెట్లు కొనుకొచ్చుకుంటా అంటావు కదా మమ్మీ అంటే. అవును, అంతే పిచ్చి అనమాట నాకు మొక్కలంటే అంత పిచ్చి. కాబట్టి మనము మొక్కల్లో స్పెండ్ చేస్తుంటే ఆ యొక్క తృప్తి, సాటిస్ఫాక్షన్ ఇంకేది ఇవ్వదు. మనకు మెంటల్గా ఏదైనా స్ట్రెస్ ఉన్నా, బాడీ పరంగా మనకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ అలాంటి సమస్యలన్నీ పోవడానికి ఈ యొక్క మిద్దె తోట బాగా ఉపయోగపడుతుంది. ఏంటి మెంటల్గా స్ట్రెస్ పోవడానికి, ఆరోగ్యంగా ఉండడానికి మిద్దె తోట అంటుంది ఏంటి కవిత అనుకుంటున్నారా? అవును నిజం. ఎందుకంటే మనకు ఈ యొక్క పచ్చదనంలో కాసేపు స్పెండ్ చేసాము అంటే, ఓ గంట సేపు స్పెండ్ చేసాము అంటే నాకైతే కింద ఎంత స్ట్రెస్ ఉన్నా, మనసుకి ఏదైనా బాధగా అనిపించినా కానీ మిద్దె తోటలోకి వెళ్ళాను అనుకోండి, నాకు అసలు అలా స్టెప్స్ ఎక్కి ఆ మల్లె చెట్టు చూస్తూ అలా పూలు తెంపుకుంటూ పైకి వెళ్ళే లోపల నాకు కాళ్ళ నొప్పులున్నా, మనసులో ఏదైనా బాధ ఉన్నా, ఏదైనా తెలియనటువంటి బాధ అనిపించినా కానీ అవన్నీ మర్చిపోయి ఈ యొక్క తోటలోకి వెళ్ళగానే అబ్బా ఇక నాకైతే బావి దగ్గరికి పోయినట్టే అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఊర్లో ఉన్న వాళ్ళమైతే బావిల దగ్గరికి వెళ్ళగలుగుతాము, పొలాల దగ్గరికి వెళ్ళగలుగుతాము. కానీ సిటీలో ఉన్న వాళ్ళకి అవన్నీ ఏమీ ఉండవు కదా. మనకు ఉండే ఏంటి మిద్దె తోట. ఈ యొక్క మిద్దె తోటలో చాలా తృప్తిగా సంతోషంగా స్పెండ్ చేయగలుగుతాము. మనకు కావలసిన పూల మొక్కలు పెంచుకోగలుగుతాము, కావలసిన ఆకుకూర మొక్కలు పెంచుకోగలుగుతాము, ఆరోగ్యానికి ఉపయోగపడేటువంటి ఔషధ గుణాలను అన్ని మొక్కలు మనము ఈ తోటలో పెంచుకోగలుగుతాము. మన తోటలో ఏమేమి ఉన్నాయో చెప్తూ మీతో మాట్లాడేస్తాను. నాకే అనిపించింది మొన్న, ఓ నా మిద్దె తోట నాకు ఇంత మంచిగా ఉపయోగపడుతుందా అని. మనము ఈ రోజుల్లో లక్షలు సంపాదించినా కానీ ఆ యొక్క సంపాదించిన సంపాదనను అనుభవించేటువంటి అదృష్టం ఉండాలి. అలా అనుభవించే అదృష్టం కావాలి అంటే ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉంటేనే కదా అన్నింటినీ అనుభవించగలుగుతాము, అన్నింటిని చూడగలుగుతాము, అన్నింటినీ తినగలుగుతాము. ఏమంటారు చెప్పండి? ఆరోగ్యం ఉంటే ఏదైనా సంపాదించుకోగలుగుతాము. ఆ ఆరోగ్యం కావాలి అంటే ఆ యొక్క ఆరోగ్యం మన చేతుల్లో ఉంచుకోవాలి. మన చేతిలో ఉన్నంత వరకే మనము ఆరోగ్యంగా ఉండగలుగుతాము. మన చేతిలో నుండి ఆరోగ్యం దే మనము డాక్టర్ చేతిలోకి పోయింది అంటే ఇక మనము భయపడుతూ రోజులు లెక్క పెడుతూ అమ్మో ఎప్పుడు నాకు తగ్గిపోతుందో ఏంటో దేవుడా అనుకుంటాము. అలా కాకుండా మనము మన మిద్దె తోటలను కాస్త మనకు కావాల్సినటువంటి కూరగాయలతోనూ కావాల్సినటువంటి ఆకుకూరలతోనూ పండ్లతోనే నింపుకున్నామనుకోండి, అంతా కూడా ఆర్గానిక్గా మనకు నచ్చినటువంటివి పెట్టుకోవచ్చు. ఏమంటారు చెప్పండి? మన తోటలో ఆకుకూరలు తీసుకోండి, తోటకూర ఉంది, చుక్కకూర ఉంది, గంగవేలు కూర ఉంది, తర్వాత మునగాకు ఉంది, చుక్కకూర ఉంది, తర్వాత పునగంటి కూర ఉంది, గలిజేరు ఉంది. తర్వాత మొన్న మొన్న పెట్టుకున్నాం గలిజేరు, సారీ అంతకుముందు వచ్చినాయి గలిజేరు, తర్వాత మనం పెట్టుకున్నటువంటి కొన్ని గలజేరు, తర్వాత ఈ యొక్క ఇప్పుడు మీకు చూపిస్తున్నా చూడండి ఈ యొక్క ఔషధ గుణమున్న మొక్క, ఇది కూడా మొన్నే పెట్టాను నల్లేరు. తర్వాత మనం మునగాకు, మునగాకులో మూడు వందలకు పైగా రోగాలకి ఈ యొక్క మునగాకు అయితే బాగా పనిచేస్తుంది. చెన్నెంగాకు ఉంది. ఇవన్నీ కూడా మనకి చాలా అంటే చాలా ఆరోగ్యానికి ఉపయోగపడేటువంటి ఆకుకూరలు. మనము బయట ఆకుకూరలు తెచ్చుకుంటాము, ఆ కూరకి మనం మిద్దె తోటలో పండించుకున్నటువంటి ఆకుకూరకి చాలా తేడా ఉంటుంది. అసలు ఆ యొక్క కూర మన మిద్దె తోటలో పంచుకు పెంచుకున్నటువంటి ఆకుకూరతో కూర చేసుకుంటే ఆ యొక్క తేడా తెలుస్తుంది. నేనైతే పక్క వాళ్ళకి ఎప్పటికైనా ఇచ్చాననుకో, అక్క అసలు బయట తెచ్చిన కూర అస్సలు ఉడకదక్క, నువ్వు ఇచ్చిన కూరగాయలైనా ఆకుకూరలైనా ఇలా పొయ్యి మీద తాలింపు వేయగానే ఇలా ఉడికిపోతాయి అక్క అంటారు. అవును, మళ్ళీ మనము పెంచుకుంటే అలా ఉంటుంది, మీరు కూడా వీలైనంత పెంచుకోండి అని చెప్తాను అనమాట. తను అదే అంటారు, అక్క ఎంత కమ్మగా ఉంటుంది తెలుసా వంకాయ కూర వండినా కానీ ఇలా వేయగానే ఇలా మంచిగా ఉడికిపోయింది. తోటకూర కూడా టమాటాలైనా ఏవైనా ఇలా వేయగానే ఐదు నిమిషాల కూర అయిపోతుంది. మనం కూరగాయలు కట్ చేసేంతసేపట్లో మనకైతే కూర కంప్లీట్ అయిపోతుంది, అంత కమ్మగా ఉంటాయి. మనం కొంచెం శ్రమ అని ఎందుకు అనుకోవాలి, మన ఆరోగ్యం కోసం మనం కా మనం చేసుకుంటున్నాం అనుకుంటే తప్పేముంది. టీవీ చూస్తూ ఉంటాం, పక్క వాళ్ళతో ఏదో ముచ్చట పెడుతూ గాసిప్స్ చేస్తూ ఉంటాం. ఆ గాసిప్స్ చేస్తే ఏమొస్తుంది, తలనొప్పే వస్తుంది. దానికంటే మొక్కలతో కాసేపు మాట్లాడదాము, అవి ఎంత మంచిగా మాట్లాడితే ఒకసారి చూడండి. ఏంటి కవిత మొక్కలు మనతో మాట్లాడతాయి అంటుంది అనుకుంటున్నారా? మాట్లాడతాయి. ఎందుకు అంటే వాటికి కాస్త నీళ్ళు పోసి కాస్త ఎరువు ఇచ్చామనుకోండి, అవి వికసిస్తూ కొత్త కొత్త చిగుర్లు వస్తూ కొత్త కొత్త పూత వస్తూ ఉంటే మన మనసుతో మాట్లాడుతూ ఉంటే అబ్బా ఎంత బాగుందా ఎంత బాగుందా అని మన మనసుకు అనిపిస్తూ ఉంటుంది. అంటే అవి మాట్లాడినట్టే కదా, ఎంత మంచిగా అనిపిస్తాయి. అవి వాటికి కొంచెం ఏమైనా పోషకాలు తక్కువైనాయి కూడా వాడిపోతూ ఉంటాయి. అవి చెప్తున్నట్టు అనిపిస్తుంది నాకైతే. ఆకలేసిందమ్మ కాస్త వాటికి నీళ్ళు పోయు, ఆకలేసిందమ్మ కాస్త లిక్విడ్ పోషకాలు ఇవ్వు అంటున్నట్టు అనిపిస్తుంది అనమాట. అయ్యో పురుగు వచ్చింది అనుకో, అయ్యో నన్ను చూసుకోవట్లేదు అమ్మ కాస్త నాకు కాస్త ఏవైనా ఎరువులు వెయ్యు అన్నట్టు అనిపిస్తుంది. కాస్త పువ్వులు చిన్నగా వచ్చాయి, కాయలు చిన్నగా వచ్చాయి అనుకో, అమ్మ నాకు ఎరువులు తక్కువగా అయ్యాయి, నాకు కొంచెం ఎరువులు వెయ్యు అన్నట్టు అనిపిస్తుంది. ఏమంటారు, మనము ఎలా ఫీల్ అయితే అలా ఉంటుంది. మొక్కలతో కాస్త స్పెండ్ చేద్దాము. మన మిద్దె తోటలో మనకు కావాల్సిన అన్ని రకాల మొక్కలు పెంచుకుందాం. పూల మొక్కలు, పండ్ల మొక్కలు, కూరగాయల మొక్కలు అన్నీ మన తోటలో ఉన్నాయనుకోండి, అప్పుడు ఎంత మంచిగా ఉంటుంది చెప్పండి. మనం దేనికోసం ఎక్కడికి బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు. పూలతో సహా మనం బయటకు వెళ్ళి పూలు తెచ్చి దేవుడికి పెట్టామనుకోండి. ఇప్పుడు మల్లెపూలు ఉన్నాయి ఫర్ ఎగ్జాంపుల్, బయట మనకు మార్కెట్లో దొరికేటువంటి మల్లెపూలు అవి అసలు ఇలా కెమికల్స్లో ముంచి తీస్తుంటే నాకైతే షాక్ అయిపోయాను. వాడిపోయిన పూలు కూడా కెమికల్స్లో ముంచి తీస్తే అవి మనకు ఫ్రెష్ పూల్లా కనిపిస్తుంది. అవి వాడేసి పాడేసినటువంటి పువ్వుల్ని మనకు మళ్ళీ ఫ్రెష్ పూల్లాగా అమ్ముతున్నారు. అదేదో మనం ఒక మల్లె చెట్టు భూమిలో కొంచెం జాగా ఉంటే పెట్టుకున్నాం అనుకోండి, మనకి సంవత్సరం పొడవునా పూలు వస్తాయి. బయటకు వెళ్ళి రూపాయి పెట్టి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మనం మంచిగా మనస్ఫూర్తిగా పూలు తెంపుకుంటూ అల్లుకుంటూ దేవుడికి పూజ చేస్తూ ఉంటే ఆ యొక్క తృప్తి ఎంత మంచిగా ఉంటుందో చెప్పండి. అది అనుభవిస్తేనే తెలుస్తుంది. శ్రమ అనుకుంటే అమ్మా అనిపిస్తుంది, ఇష్టము అనుకుంటే కష్టం అస్సలు అనిపి.